సభ్యులకు, సర్పంచులకు, మండల స్థాయి అధికారులకు, పాత్రికేయ మిత్రులకు, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా. ఈరోజు చాలా శుభదినం. నేను ఎంపీపీ అయిన తర్వాత మూడు సంవత్సరాల్లో సర్వసభ్య సమావేశానికి శాసనసభ్యులు వారు రావటం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. రావటమే కాకుండా ఇన్ని గంటల సేపు ప్రతి శాఖ పైన కూలంకషంగా చర్చ చేస్తూ ప్రతి శాఖలో ఉన్నటువంటి లోటుపాట్లని వింటూ వారికి సూచనలు సలహాలు చేస్తూ ఇంతసేపు ఇక్కడ కూర్చున్నటువంటి శాసనసభ్యుల వారికి మరీ మరీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ముందుగా ఈ కార్యక్రమంలో విద్యాశాఖకు వస్తే ఎంఈఓ గారు నిరంతరం మనకు అందుబాటులో ఉంటూ మండలాన్ని చాలా మంచిగా మానిటర్ చేస్తా ఉన్నారు. అయితే ఈ మండలంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి మూడో నాలుగో స్కూల్స్ ఉన్నాయి. వాటికి నాడు నేడు ఫండ్స్ రిలీజ్ చేయాలని, దానికి మన శాసనసభ్యులు బిల్డింగ్లు మధ్యలో ఆగి ఉన్నాయో ఒక లిస్ట్ తయారు చేసి డైరెక్ట్గా శాసనసభ్యుల వారికి కానీ లేకపోతే నా ద్వారా కానీ ఇస్తే అవి కంప్లీట్ అయ్యేదానికి మేము కృషి చేస్తామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా టీచర్స్ కొరత కూడా ఉన్నట్లయితే ఏ ఏ స్కూల్లో ఏ ఏ సబ్జెక్టుకి టీచర్స్ కొరత ఉన్నారో కూడా ఒక లిస్ట్ తయారు చేసి శాసనసభ్యుల వారికి ఇవ్వాలని తెలియజేస్తా ఉన్నాను. మొన్న నేను ఇక్కడ ఉండేటటువంటి నాయకులు కలిసి చంద్రకొండ తండా వెళ్తే బాగా ఇబ్బందిగా పాత బిల్డింగ్లో కూర్చొని ఉన్నారు పిల్లలు. పిల్లల సంఖ్య తక్కువ ఉన్నప్పటికీ కూడా నాడు నేడులో ప్రారంభించినటువంటి వాళ్ళ స్కూల్ రూమ్ అసంపూర్తిగా ఉంది. జిల్లాలో ఎక్కడైనా ఫండ్స్ మిగిలిపోయి ఉన్నట్టయితే మీరు డిఓ గారికి ఒక లెటర్ పెట్టి శాసనసభ్యుల వారి సహకారం కూడా తీసుకొని ఫండ్స్ డైవర్ట్ చేసి మన మండలంలో ఆగిపోయినటువంటి స్కూల్స్ అన్ని కూడా పూర్తవటానికి సహకరించాలని తెలియజేస్తా ఉన్నాను.
సభ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ సభ్యులు శ్రీ జూపల్లి బ్రహ్మానంద రెడ్డి గారికి, అలాగే ఎంపీటీసీ సభ్యులకు, సర్పంచులకు, మండల స్థాయి అధికారులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా నమస్కారాలు. అలానే ఈరోజు అన్ని డిపార్ట్మెంట్స్ వారీగా మీ రివ్యూని తెలియపరచవలసిందిగా కోరుచున్నాను.